ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. ఈరోజు మనం ఒక అద్భుతమైన విషయం తెలుసుకుందాం. మన పూర్వీకులు మనకిచ్చిన అద్భుత జ్ఞానంలో, ఆయుర్వేదంలోనూ, జ్యోతిష్యంలోనూ, తంత్ర జ్యోతిష్యంలో ఉన్న కొన్ని అద్భుతమైన మొక్కలు, వాటికి ఉండే శక్తి సామర్థ్యాలు, అవి ఎలా పనిచేస్తాయి, ఏ విధంగా చెక్ చేసుకోవాలో చెప్తాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోనూ కామెంట్స్లోనూ ఈ మధ్య కాలంలో ఎక్కువగా మా ఇంటి మీద తంత్ర ప్రయోగాలు జరిగాయని అనుమానంగా ఉందండి, మా మీద కూడా తంత్ర ప్రయోగాలు జరిగాయి, మా చుట్టుపక్కల వారు మా మీద ప్రయోగాలు చేస్తున్నారు, అలాగే మా ఇంట్లో దెయ్యం ఉంది, భూతం ఉంది, పిశాచి ఉంది, అలాగే మా ఇంటి దేవతల్ని అలాగే మా కట్టడి చేశారు, మా అంటే మాకు మంచి జరగకుండా తంత్ర ప్రయోగాలు జరిగాయి, మా మీద కట్టడి జరిగింది, మా ఇంటి దేవతను కూడా కట్టడి చేశారని చాలామంది చెప్పడం జరిగింది. వాటి నుండి బయటపడడానికి ఏదైనా మార్గం ఉందా అని చాలామంది అడిగారు. అలాగే మేము తావీజులు కట్టించుకున్నాము, తంత్రాలు చేయించుకున్నాము, ఎన్నో చేశాము, మాకు ఎలాంటి ఫలితాలు రాలేదు, బయటపడడానికి ఏదైనా మార్గం ఉందా అని చాలామంది మిత్రులు అడగడం జరిగింది. వారందరి కోసం మనం ఇప్పుడు ఒక అద్భుతమైన ఉపాయం ఎలా తెలుసుకోవాలి, ఏ విధంగా తెలుసుకోవాలి, ఏ మొక్కలు మనకి తెలియచేస్తాయి, మన ఇంట్లో ఆ మొక్కలు ఉంటే మన మీద తంత్ర ప్రయోగం కానీ మంత్ర ప్రయోగం కానీ, మన ఇంట్లో గాలి కానీ ధూళి కానీ అంటే నెగటివ్ ఇంపాక్ట్ కలిగించే పదార్థాలు కానీ ఏమైనా ఉన్నాయా, అలాగే నిజంగా ప్రేతాత్మలు కానీ భూతాలు కానీ మన మీద పనిచేస్తున్నాయా, మన మీద తంత్ర ప్రయోగాలు మంత్ర ప్రయోగాలు పనిచేస్తున్నాయా లేదా, మన ఇంటి మీద జరిగిందా లేదా, మన దైవాన్ని మన ఇంటి దైవాన్ని ఎవరన్నా కట్టడి చేశారా తెలుసుకోవాలంటే ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, అద్భుతంగా తెలుస్తుంది. స్కిప్ చేయకుండా వీడియో చూడండి, ఎందుకంటే స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. ఈ ప్రయోగాల బాధల నుంచి బయటపడడానికి మనం చాలా ఉపయోగాలు చెప్పుకున్నాం, కానీ ఇంకా కన్ఫ్యూజన్ ఉంది. నెగటివ్ ఎనర్జీ ఇంట్లో ఉంది, చెక్ చేసుకోవాలంటే ఉప్పు గురించి చెప్పాం, అలాగే కర్పూరంతో ఎలా మనం చేసుకుంటే బయటపడతామో చెప్పాం. కానీ ఇంకా తేలికైన ఉపాయం అసలు నిజంగా తెలుసుకోవాలి, అసలు ఉందా లేదా, అవన్నీ మాకు లేనిపోని భయాలు కలుగుతున్నాయండి అనే వాళ్ళందరికీ కూడా ఈ చిన్న ఉపాయం. మిత్రులారా, ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. స్కిప్ చేయకుండా చూడండి, స్కిప్ చేస్తే మీకు ఈ వీడియో అర్థం కాదు. ఎందుకంటే మన మీద ప్రయోగం జరిగింది, మన మానసిక స్థితి ఎలా ఉంటుంది, మన కుటుంబ పరిస్థితి ఎలా ఉంటుంది, కుటుంబ ఆర్థిక పరిస్థితి ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా ఈ చెట్టు మనకు చెప్పేస్తుంది. చాలా తేలిగ్గా చెప్తుందన్నమాట. మీరు చూస్తున్నారు, ఇది మందార చెట్టు.
తెల్ల మందార. మందారలో రకరకాల మందార చెట్లు ఉంటాయి. ఇందులో హైబ్రిడ్ ఉంటాయి, నాటు ఉంటాయి, ఒంటి రెక్క మందార ఉంటుంది, ముద్ద మందార ఉంటుంది. తెలుపు కలర్లు పూసే ఈ మందార చెట్టు మనం ఎప్పుడు తెచ్చుకొని మన ఇంట్లో పెట్టుకుంటే మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందో లేదో, ఉంటే ఏం చేయాలో కూడా మీకు చెప్తాను. ఎలా తెలిసి మనకి ఈ చెట్టు చెప్తుందో మనం తెలుసుకోవచ్చు. ఈ చెట్టుకు అద్భుతమైన శక్తి ఉంది. ఒంటి రెక్క మందార అంటారు, తెల్లటి పూలు పూసేది, వేరే కలర్ కాదు. ఎన్ని మందార చెట్టుని పెట్టుకోండి, కానీ ఈ చెట్టుకున్న అద్భుత గుణం ఏంటంటే ప్రకృతిలో ఉన్న అద్భుతమైన శక్తి ఈ చెట్లు దాగి ఉంది. తెల్లటి పువ్వులతో మనం ఈశ్వరుని పూజిస్తాం. శివుడికి భూత ప్రేత పిశాచ బన అన్ని గణాలు కూడా, దేవతా గణాలు, భూతగణాలు, రాక్షస గణాలు అన్నీ కూడా శివుడి దగ్గరే ఉంటాయి. మనం అనుకుంటాం ఏమనంటే ఇది మన మీద పనిచేస్తుంది కదా, మనం తాయెత్తు కట్టించుకున్నాం కదా, ఎంతోమంది దగ్గరికి వెళ్తుంటాం కానీ పనులు కావు. కానీ ఈ చెట్టు పెట్టుకోవడం వల్ల మన ఇంట్లో ఖచ్చితంగా మన మీద ప్రయోగం జరిగిందా లేదా చెప్పేస్తుంది. ఎప్పుడు పెట్టుకోవాలి, ఏ రోజు పెట్టుకోవాలి, ఏ రోజు కొనుక్కొచ్చుకోవాలి మీకు చెప్తాను. తెల్ల మందారం, మిగతా మందారం దీంట్లో ఎల్లో ఉంటుంది, అలాగే లిటిల్ బిట్ పింక్ ఉంటాయి, రెడ్ కలర్ ఉంటాయి, రకరకాల మిక్స్డ్ కలర్లు కూడా ఉంటాయి. ఓన్లీ తెలుపు ఒంటి రెక్కతో ఉన్న మందార కావాలి. ఇది ఎప్పుడైనా గుర్తుంచుకోండి, ఏ మొక్క కొనుక్కోవాలనుకున్నా పూల మొక్కలు ఆదివారం చాలా శ్రేష్టమైన రోజు. బాగా గుర్తుంచుకోండి, ఆదివారం చాలా శ్రేష్టమైన రోజు. ఆదివారం నాడు మీ దగ్గరలో ఉన్న నర్సరీలో ఒక మొక్క కొనుక్కొచ్చుకోండి. ఇరవై రూపాయల నుంచి యాభై రూపాయల మధ్యలో ఉంటాయి. కుండీలో ఉండే ఉంటాయి, అలాగే మామూలు ప్యాకెట్లో కూడా ఉంటాయి. తీసుకొచ్చుకొని ఆదివారం నాడు ఏ పూల మొక్క అయినా ఆదివారం తెచ్చుకోండి, చాలా మంచిది. మిగతా మొక్కలు కొన్ని పెట్టుకోవాల్సినవి వేరే ఉంటాయి, కొనుక్కొచ్చుకోవడం మాత్రం ఆదివారం నాడు తెచ్చుకోండి. ఆదివారం నాడు తెచ్చుకొని మీరు ఈ మొక్కని మీ ఇంట్లో ఏ దిక్కునైనా సరే, అంటే మీకు కుండీలో పెట్టుకోవచ్చు, ఖాళీ లేదని కుండీలో పెట్టుకోవచ్చు. ఖాళీ ఉంటే మీరు ఏ మొక్కలైనా పెద్ద పెద్ద మొక్కలు ఏవైనా సరే దక్షిణ పడమర దిశలో పెట్టుకోవడం ప్రయత్నం చేయండి. కుండీలో కాబట్టి ఏ దిక్కునైనా పెట్టుకోవచ్చు. పెట్టుకున్న తర్వాత మీ ఇంట్లో గనక నకారాత్మక శక్తి గనక మీ మీద తంత్రప్రయోగం జరిగి ఉంటే, మీ ఇంటి మీద కానీ మీ మీద కానీ మీ ఇంట్లో భూత ప్రేత పిశాచాలు ఇలాంటివి ఏమన్నా ఉంటే బాగా గుర్తుంచుకోండి. ఈ చెట్టు పెట్టిన తర్వాత అండ్ బతకాలి కదా, నాలుగైదు రోజులకి చక్కగా ఆకులు రావాలి, మొగ్గలు రావాలి, లేదంటే కొంచెం తేరుకోవాలి. అలా కాకుండా ఈ మొక్క గనక చనిపోయిందో అంటే తలకాయ వాల్చేసింది, ఎండిపోయింది పూర్తిగా, నాలుగైదు రోజుల్లోనే, వారం రోజుల్లో ఎండిపోయింది. అక్కడ నర్సరీలో బతికే ఉంది, మన ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత పెట్టిన తర్వాత చనిపోయింది. మీకు ఒకటే గుర్తు, మీ ఇంట్లో నకారాత్మక శక్తి ఉందని అర్థం, మీ మీద ఏదో ఒక తంత్రప్రయోగం జరిగిందని అర్థం. అలాగే మనం అంతకుముందు ఈ మొక్క మా ఇంట్లో ఉందండి, మేము పెట్టుకున్నాము, బతికింది, సడన్గా చనిపోయింది.
మీకు ఒకటే గుర్తు, అంటే మీ మీద ఏదో ఒక ప్రయోగం జరిగింది, లేదా ప్రయోగం జరిగిన దాన్ని మీరు దాటి ఉండవచ్చు. కొంతమందికి ఇవి మూఢనమ్మకాలుగా ఉంటాయి, అలాంటి వారి వీడియోలు చూడవద్దు, ఎందుకంటే పాపం టైం వేస్ట్ చేసుకుంటారు. ఇవి మన పూర్వీకులు మొక్కలు ఎందుకు పెట్టమన్నారంటే పూల కోసమే కాదు, మన్ని ఈ మొక్కలు రక్షిస్తాయి. ఎంతగా రక్షిస్తాయంటే ఆశ్చర్యం వేస్తుంది. మొక్కల్లో ఉండే జీవాత్మ శక్తి, పరమాత్మ శక్తి, మనం ఈ ఆకుల్ని, ఈ పువ్వుల్ని, కాయల్ని దేవుళ్ళకు వాడుతూ ఉంటాం. మనం కరెక్ట్గా చక్కగా నీరు పోసి కాయని కానీ ఆకుని కానీ పత్రం ఫలంతో ఏదైనా సరే తీసుకొచ్చి దేవుడికి సమర్పిస్తుంటాం. మనం ముందు వరుసలో ఉండేది మొక్కే, అంటే మన్ను కాపాడుతుంది మొక్కలు మాత్రమే. మనం బాగా గుర్తుంచుకోవాలి. ఈ మందార మొక్కలు రకరకాల మొక్కలు పెట్టుకుంటే పనిచేయవా అని మీరు అడగచ్చు, కానీ తెల్ల మందార మాత్రమే ఇలాంటి గుణం కలిగి ఉంది. మరి ఇప్పుడు ఎలా చేస్తే ఈ నకారాత్మక తగ్గిపోతుంది, ఎలా తగ్గించుకోవాలి? మనం బాబాల దగ్గరికి, స్వామీజీల దగ్గరికి యంత్రాలు పెట్టుకుంటాం, డబ్బులు తీసుకుంటారు, యంత్రాలు ఇస్తారు, పెట్టుకుంటాం, కానీ ఫలితాలు రావు. కారణం ఏంటంటే ఆశీర్వాద బలం, ప్రకృతి యొక్క ఆశీర్వాద బలానికి మనం కృత్రిమంగా చేసుకునే దానికి చాలా తేడా ఉంటుంది. తగ్గించుకోవాలంటే ఏం చెయ్యాలి? ఈ ఉపాయం కూడా చెప్తాను. మన ఇంట్లో ఒకవేళ మనం అలాంటి ప్రయోగం జరిగింది అని తెలిసినప్పుడు మన ఇంట్లో కంపల్సరిగా ప్రతిరోజు గుర్తుంచుకోండి, సాల్ట్ కొంచెం కళ్ళుప్పు నీళ్ళలో వేసి ఇల్లు తుడుచుకోవాలి. అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, ఉప్పు వేసి ఇల్లు తుడిస్తే డబ్బులు వస్తాయని. చాలామంది అంటారు, ఏంటండి పిచ్చి, ఇలాంటి నిజమా అని. నమ్మితే చెయ్యండి, నమ్మకపోతే చెయ్యొద్దు. ఎందుకంటే ఆ నెగిటివ్ ఎనర్జీ తగ్గిస్తుంది. అలాగే ఇంట్లో ధూపం వేసే అలవాటు ఉన్నవాళ్ళు ఎన్నో ఉపాయాలు చెప్పాను ధూపం గురించి. సాంబ్రాణితో ధూపం వేయచ్చు, అలాగే గుగ్గిలంతో వేయవచ్చు, ఆవు పిడకని కాల్చి వేయవచ్చు, సండ్ర బొగ్గుల మీద కూడా వేయవచ్చు. మనం ఎన్నో ఉపాయాలు చెప్పుకోవడం జరిగింది, అలా కూడా చేయవచ్చు. ప్రతిరోజు కూడా కర్పూర హారతి ఇస్తాం కదా, అలాగే హారతి ఇవ్వచ్చు. ఇప్పుడు మధ్య కర్పూర లైట్లు కూడా వచ్చాయి, అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, అది కూడా పెట్టుకోవచ్చు. అలాగే మరి ఏ మొక్కలు పెట్టుకుంటే మనకి ఈ నెగిటివ్ ఎనర్జీ నుంచి రక్షణ కలుగుతుందో, ఇంకా తేలికైన ఉపాయాలు నెగిటివ్ ఎనర్జీ నుంచి బయటపడడానికి, ఈ భూత ప్రేత పిశాచ బాధల నుంచి, తంత్ర ప్రయోగాల నుంచి బయటపడడానికి మనం అంతకుముందు చాలా చెప్పుకున్నాం. ఇంకా తేలిగ్గా ఉండే ఉపాయాన్ని నెక్స్ట్ వీడియోలో మీకు నేను తెలియజేస్తాను. అలాగే మీ ఇంట్లో మాత్రం బాగా గుర్తుంచుకోండి, ఈ చెట్టు పెట్టండి. మీకు అనుమానాలు ఉన్నవారు చాలామంది అనుమానం వ్యక్తపరుస్తున్నారు. అనుమానం ఉన్నవారు ఎవరైనా సరే చెట్టు పెట్టండి, పెట్టి చూసుకోండి, చెక్ చేసుకోండి. ఒకవేళ గనక అలా జరిగినట్టు చెట్టు మరణించిందా, మన మీద మనం ఈ నెగిటివ్ ఇంపాక్ట్ని ఫేస్ చేస్తున్నాం అర్థం. మన కుటుంబం ఏ పరిమాణం ఉంటాయంటే భార్యాభర్తలు కొట్టుకుంటూ ఉంటారు, తల్లిదండ్రులు పిల్లలు కొట్టుకుంటూ ఉంటారు, ఎప్పుడు గొడవలు, పక్కింటి వాళ్ళు ఎప్పుడు ఏదో గొడవ, ఏదో అనారోగ్య సమస్య, డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏమీ లేదంటాడు, అన్నీ బాగానే ఉన్నాయండి, ఏమీ ప్రాబ్లం లేదంటాడు, కానీ ఎప్పుడు ఇబ్బంది పడుతూ ఉంటాం. అది నెగిటివ్ ఇంపాక్ట్. దానికి రకరకాల రూపాల్లో ఉంటాయి. నెగిటివ్ ఇంపాక్ట్ అంటే మనం ఏదో ఒక్కదే ఒక్కదాంతోనే కాదు, ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా రకరకాలుగా ఇబ్బంది పడుతూనే ఉంటాం. చిన్న చిన్న మనం ఏంటంటే మనకు చేతనైనంత వరకు చిన్న చిన్నవి చేస్తూ ఉంటాం. చేసినప్పటికీ కూడా మనకి ఫలితాలు కనిపించలేదు అంటే పెద్దది చేయాలి. మనం చెప్పుకున్నాం, హనుమంతుడికి దారం కట్టుకోవడం, అలాగే సింధూరాన్ని ఇవ్వటం, హనుమత్ రోజు ఇంట్లో నరసింహ అంటే నరసింహస్వామికి ఆరాధన చేయటం, ఆంజనేయ స్వామికి ఆరాధన చేయటం, రోజు ఆవునేతో దీపం వెలిగించి చేయటం, ఇలాంటివన్నీ చెప్పుకున్నాం. ముందు ముందు కూడా మొక్కల ద్వారా తేలికైన ఉపాయాన్ని మీకు తెలియజేస్తాను. ఏ మొక్కలు పెంచుకుంటే ఇలాంటి నకారాత్మక శక్తిని అడ్డుకుంటాయి, ఇలాంటి తంత్ర ప్రయోగాల నుంచి అడ్డుకుంటుందో నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం. ఈ వీడియో లెంత్ అయిపోతుంది. మిత్రులారా, ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులు షేర్ చేయండి. మర్చిపోకుండా మీరు ఈ మొక్కలు మాత్రం ఆదివారం నాడే కొని తెచ్చుకోండి. ఆదివారం మాత్రమే దీనికి శక్తి బాగా ఉంటుంది. ఆ రోజు తెచ్చి పెట్టుకోండి, ఇంట్లో కుండీలో కానీ మట్టిలో కానీ పెట్టుకోండి, అద్భుతంగా పనిచేస్తుంది. నెక్స్ట్ వీడియోలో మొక్కలతోని ఎలా మనం ఈ తంత్ర ప్రయోగాలని, మంత్ర ప్రయోగాల నుంచి, నకారాత్మక శక్తి నుంచి బయటపడాలో తెలుసుకుందాం. ఆ పరాదేవత మీ అందరికీ కూడా ఎల్లవేళలా మీతో పాటు ఉండి మీకు మంచి జరగాలని, మంచి చేస్తుందని కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః. మిత్రులారా, వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.